వైసీపీ ప్రభుత్వం రాష్ట్రంలో రోడ్లను విధ్వంసం చేసిందని, కూటమి సర్కార్ వాటన్నింటికీ మరమ్మతులు చేసి అభివృద్ధి చేస్తుందని మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి అన్నారు. ఏపీ రోడ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ డైరెక్టర్ల ప్రమాణ స్వీకారోత్సవ కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. విజయవాడలోని ఆర్ఎన్బీ కార్యాలయంలో జరిగిన ఈ కార్యక్రమంలో 14 మంది డైరెక్టర్లతో ఏపీఆర్డీసీ ఎండీ శ్రీనివాసరెడ్డి ప్రమాణ స్వీకారం చేయించారు.
గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రభుత్వం వచ్చిన వెంటనే మిషన్ పాట్ రోల్స్ అని చెప్పి ఒక కార్యక్రమాన్ని తీసుకొని 1061 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి దాదాపుగా 5 నెలల కాలంలోనే కంప్లీట్ చేయడం జరిగింది. దాని తర్వాతనే మన ఆర్ఎండ్బికి పేరు ప్రతిష్టలు రావడం జరిగింది. ఒక దిక్కు ఆర్థికంగా మనకు ఎన్నో ఇబ్బందులు వచ్చాయి. గత ప్రభుత్వంలో చేసిన అప్పులు మన వెంటాడుతున్నాయి. వీటన్నిటిని కూడా మన గౌరవ ముఖ్యమంత్రి గారు బ్యాలెన్స్ చేసుకుంటూ ఈరోజు మళ్ళీ ఈ యొక్క రోడ్లకు మహాదశ తీసుకురావాలనేటువంటి ఉద్దేశంతో గత పాలకులు పెట్టిన అప్పులను కడుతూ ఇప్పటికే దాదాపుగా 2,800 కోట్ల రూపాయలకు పైగా వినియోగించడం జరిగింది. కొన్ని పైప్ లైన్లు ఉన్నాయి, ఇంకొక 1000 కోట్ల రూపాయలు కూడా టెండర్లు పిలిచడం జరిగింది.